మళ్ళీ వస్తాంలే ఏమన్నా.
మా పోయి మధ్యాహ్నం
హాయ్ అండి, welcome to Venkatavani vlogs. ఈరోజు మేము ఒంగోలు ఎగ్జిబిషన్కి వెళ్తున్నామండి.
మళ్ళీ
నైటు ఏడున్నర అయింది. ఇక్కడ నుంచి మెయిన్ రోడ్డుకి వన్ కిలోమీటర్ ఉంటుందండి, చీరాల ఒంగోలు మెయిన్ రోడ్డు.
నేను నిజాలు అంటున్నాడు.
మెయిన్ రోడ్డు దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుందండి ఒంగోలు మెయిన్ ఎగ్జిబిషన్ దగ్గరికి. ఒంగోలు ఎంట్రన్స్లోని బాగుంటే అయితే వచ్చేసామండి. లైటింగ్ అయితే చాలా బాగుంటుంది. హైవే హైవే ఎక్కుతాము, నేషనల్ హైవే, కన్యాకుమారి నుంచి కలకత్తా వరకు అండి ఈ హైవే. దేశంలో ఇది ఒక పెద్ద రోడ్డు అండి. హైవే ఎక్కాము. చూడండి లైటింగ్ ఎంత బాగుంది. ఇక్కడ మా వాడైతే ఈ రోడ్డుకు వచ్చినప్పుడల్లా మా ఫ్రెండ్ ఇల్లు ఉంటుందండి ఇక్కడే, చూపిస్తాను చూపిస్తాను. చూపిస్తున్నాడు. లైటింగ్ చూడండి ఎలా ఉంది.
వాడి దగ్గర పోస్తున్నావు నువ్వు.
ఇక్కడైతే రెండు పక్కల ఇంతకుముందు పొగాకు బీడీలు ఉండేవండి. ఇప్పుడు మాత్రం అవన్నీ ఉంటాయి కానీ అన్నీ కార్ షోరూమ్స్ పెట్టేశారండి.
ఎంత
అన్ని కంపెనీలు కార్ షోరూమ్స్ ఉన్నాయి, పొగాకు బీడీలు అయితే లేవు. ఇది డైరెక్ట్ చెన్నై వెళ్ళిపోద్దండి. చెన్నై
అయిపోయిందా?
ఇదిగో ఉన్నాయా?
టౌన్ దగ్గరికి అయితే వచ్చేసాము.
ఫ్రంట్ కెమెరా పెట్టు, ఫ్రంట్ కెమెరా పెట్టు.
ఓయ్
ఫ్రంట్ కెమెరా ఆడుంది వాళ్ళది.
కూడా చూడండి నుంచి కిలోమీటర్లు ఉంది. నుంచి లెఫ్ట్ తీసుకొని బయటకు వెళ్ళాలంటే అలాగే డైరెక్ట్గా
అమరం మనం పోయేవాళ్ళే వెళ్ళిపోయినా.
ఏటు
అయితే వచ్చాము. కనిపించేది పల్నాడు ఫర్నిచర్స్
అది
ఎవరైతే చదువుతున్నాడో
కనప
బయటపడ్డాము.
అవ్వా
అడుగు అటు.
సంగం కాలేజీలో పెట్టారండి ఎగ్జిబిషన్.
అబ్బా అదిరిపోయింది, ఇంకెక్కటమే.
అందులో నేను ఇంటర్మీడియట్ చదివాను. ఈరోజు వెళ్తున్నాను. చూడండి, వచ్చేసాం, దగ్గరకు వచ్చేసాం. ఆ రోడ్డుకి ఆ సైడ్కి వెళ్ళాలి. ఇది
ఇదేంది ఈ రోడ్డు చివరే ఉంది.
వెళ్ళేసి
నేను లోపలికి వెళ్ళలేము.
నానా అలాగే జాడు బల్లాల ఎండలు ఏంటి? అదిగో లోపల ఉండయి.
ఇది అయితే ఎంటర్ అయ్యాం.
ఇదిగో.
మా ఊరికి భలే ఉంది. వీడియోలో చూస్తున్నారు రోడ్డు బాగాలేకుండా.
ఫోటో కొట్టరా నేను
ఎడ తీద్దాం దిగినాక.
వెనక్కి ఎందుకు వస్తాం? ఏమన్నా కొట్టాలి.
లైటింగ్ చూడండి ఎలా ఉందో. అయితే బయట ఉండి ఒక ఫోటో తీసామని చెప్పి ఆగాము రోడ్డు మీద.
అనంటే ఇటు దున్న దున్న చూడు, ఇక్కడ ఉంటే పాడు దున్నుకోడు.
దగ్గరకైతే వెళ్ళాము. చేప చూడండి ఎంత పెద్దగా ఉందో చేప, కలర్ఫుల్గా చాలా బాగా డిజైన్ చేశారండి.
నేను వస్తా. చెప్పండి.
హాయ్ చెప్తున్నారు. ఇలాంటివి చూపించాలండి పిల్లలకి అప్పుడప్పుడు.
నన్ను పిసికిలుగానే ఉంటాయి, పిసికిలు ఐదు ఫోటో వేస్తుంది
టికెట్ బుకింగ్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్తున్నాను.
భలే ఉందరా. ఇదిగో పట్టుకో ఇది.
చూద్దాం ఎంత తీసుకుంటారో టికెట్.
అద్దరిపోయింది.
వంద రూపాయలని ఉంది.
పట్టుకోయి
మూడు సంవత్సరాల లోపు అయితే టికెట్ లేదు, మూడు సంవత్సరాల పైన వాళ్ళకి టికెట్ తీసుకోవాలని చెప్తున్నారు.
నాన్న కిలో
నేనైతే ముగ్గురికే తీసుకున్నాను.
మీ అబ్బాయి కంటే తీసుకోవచ్చు.
లాస్ట్ వాడికి చిన్నోడు కదని చెప్పి వాడికి తీసుకోలేదు. సరే లోపల మీరే చెప్పండి, వాళ్ళకి చెప్పండి అని చెప్తున్నారు. సరే నేను మూడు తీసుకొని వచ్చేసాను.
నానా లోపల నేలల్లో అవి ఉంటాయా చేపలు? నేలల్లో
వీడియో తీస్తున్నావా? వీడియో తీరా?
తెస్తున్నానయ్యా.
ఈ పనిలో
నేను పైన ఉంటా.
ఇదండి రేయ్.
లోపలికైతే వెళ్తున్నాము, చూద్దాం ఎలా ఉంటుందో.
ఇగో చేప చూడు, రెక్క ఎంత.
చేప తోక చూడండి ఎంత పెద్దగా ఉందో, తోక రెక్క అసలు దగ్గరికి వెళ్ళేసరికి.
ఆటోనా? లారీ తీరా ఇంకా ఆడ నుంచి పోసేయండి. మళ్ళీ రేపు కార్లు వస్తే ఇబ్బంది మాకు. మీరు పోసి బండి తీసే, ఎందుకంటే కార్లు వస్తాయి అటు, కారు పోవడానికి లేదు అక్కడ.
అటేగా లోపలికి అటే అంటే డైరెక్ట్ ఇటు పోకుండా
లోపలికైతే వెళ్ళాము చూడండి. సెట్టింగ్ జలకన్యలు ఫొటోస్ చాలా పెద్ద పోస్టులు అయితే వేశారు.
అవును, బ్రహ్మాండంగా ఉంది మొత్తం. సెల్ఫీ
ఆవిడ చిన్నోడు లోపలికైతే వెళ్ళామండి.
జున్ను ఇవన్నీ బయటికి రావు. ఇటండి, ఇదిగో ఇటు పడతారు.
ఈము కోడి ఇదైతే ఈము కోళ్ళు అంటారు కదా అది,
అది అది చూడు, అది చూడు.
అవి గుడ్లే పెడతాయి.
రాదులే, నేను తెస్తాలే పని మీకు.
మనకి ఇక్కడ కూడా పెంచుతున్నారు ఈము కోళ్ళు. ఇంతకుముందు పెంచారు, ఇప్పుడు మరి పెంచడం లేదు. ఇంతకుముందు అయితే ఈము కోళ్ళు కొత్తగా చాలా ఫామ్లు పెట్టారు వన్ సైడ్ కూడా.
ఇక్కడ నుంచండి, వాటితో పాటు మిమ్మల్ని తెస్తాను. మీరు దూరంగా ఇక్కడ చూస్తాను. అటు రండి దగ్గరికి. అట్లా పా ఇదిగో
చిలకలు,
దూరంగా ఉంటే వీడియోలు ఎట్ట వస్తారు మీరు దూరంగా. ఇదిగో చిలక, ఇదిగో రాయి జిన్న చిలక, ఇదిగో రాయి.
రకరకాల చిలకలు ఉన్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి చాలా.
అదేంది మెత్తగా ఉంది, నిద్రపోతుందా?
నిద్రపోతాయి.
పా ఇగో ఈ
కోళ్ళు కోళ్ళు
కోళ్ళు ఇదో ఏదో
ఇదేం రావు బయటికి,
ఉన్నాయి ఉన్నాయి.
అది వల కట్టిందా రావు.
బయటికి రావు.
ఇదా
పాండి పాండి
లైక్ కోళ్ళు ఇవి
ఇవన్నీ ఇక్కడ చిలకలే ఉన్నాయి, రకరకాల చిలకలు.
ముకుందలయ్యో అయ్యే
వెనక మీరు అంటే వెనక ఉండి నేను ముందుంటా. అటు పక్క దాన్ని అమ్మిటి రండి, దాన్ని అమ్మిటి రండి, అటు రండి, దాన్ని అమ్మిటి అటు రండి అందరూ. దాని పక్కన రండి, అటు పక్కన రండి.
ఇది కోడి
అరే కొండలు పెట్టారు.
అది రంగులు రంగులు ఉన్నాయి గిన్నె.
చెప్ప
చూడండి, ఇక్కడ చూడండి చిలకలు చాలా ఉన్నాయి.
కొన్ని పళ్ళ కొట్టాలి
వైట్, ఎల్లో, గ్రీన్ అన్ని అన్ని రకాలు ఉన్నాయండి.
ఇదిగో ఇదిగో కొండలో లోపలికి వెళ్ళింది. ఇదిగో ఒకటి
ఇదిగో ఒకటి అయితే తొరల్లోకి వెళ్ళిందండి చిలక.
అది పడుకోవడానికి కట్టుంది.
తొరలోకి చూడండి ఎలా వస్తుందో పైకి.
లోపలికి వెళ్ళినాయి. దానిలో ఒకటి ఉంది. అంటే చెట్లు త్వరలోకి వెళ్తాయి కదా అట్లా.
కోళ్ళు మన దగ్గర ఒక్కటి
ఇగో ఇవి కోళ్ళు, గిన్నె కోడి ఏదో అంటారు అది.
ఇది నిద్రపోతుంది.
ఇగో ఈ నిద్రపోతున్నాయి.
ఇది ఉడు
ఏ ఉడుము అండి, ఉడుము చూడండి ఎలా ఉందో.
ఉడు నిన్ను
మొన్న కోడి పిల్ల చూడు, అది అడు.
అన్నం చనిపోండి.
ఇవి కోడి పుంజుల్లాగా ఉన్నాయి రెండు.
ఉడు అది.
నాన్న ఈ చూడు ఒకసారి.
నిజం నుంచోండి, రండి రండి రండి.
నాన్న ఇదేంటి కోత? మంకీ మంకీ అయ్యా.
కోతి కాదు
అవును
ఇది, ఎల్లది
ఏదో వింతగా ఉంది జంతువు పక్షి ఏదో అర్థం కాదు.
పాము, పాము.
బాగుంది. లాగా ఉంది.
ఏం పాము అది?
ఇక్కడైతే తెల్ల కొండ చిలువ, వైట్ పైథాన్ అయితే చేత్తో పట్టుకుని ఉన్నాడు.
పైతానా? వైట్ కొండ చిలువ.
చిన్నది.
దా అదిగో ఇది ఇది
ఇదిగో తను వచ్చేసరికి అది ఇంకొకటి పైథాన్ కూడా తీసాడు, కొండ చిలువ ఇంకోటి. చూడండి, వీడియో తీస్తున్నానని చెప్పి
జున్నా రేయ్ చిన్నది.
బయట పెట్టాడు. ఇంకా చాలా పక్షులు ఉన్నాయి.
ఏంటి ఈ నెమలు ఏంటివి? ఇక్కడ పేర్లు ఏం రాలేదు, బర్డ్స్ పేర్లు కానీ ఏమి అసలు.
పేర్లు అయితే రాలేదండి, ఏదో పేర్లు రాసిస్తే బాగుండేది.
అవి ఉంటే కదా తెలిసేది.
చూడండి,
ఇవి ఏంటి
ఏ పక్షులు ఏంటి.
ఆ బర్డ్స్ పేర్లు అవి ఉంటే చూసుకొని మనకు ఐడియా వచ్చింది చెప్పడానికైనా. ఏదో అసలు
వద్దు మంకీ భయపడ
భలే ఉన్నాయి కదా.
చూడండి, ఇక్కడ కూడా చాలా రకాల చిలకలు ఉన్నాయి.
ఇది చూడు ఎక్కడ పడితే ఆడ.
మా మా
వెళ్తున్నా, అదే వెళ్తున్నాను.
ఏందన్నా
అందుకే వాడిని వంద రూపాయలు టికెట్ అంటే ఇది భారీ ఎత్తున వేసేసారు.
ఎన్ని వాసన కాదు.
అదే చిన్న చిన్న పెట్టెలు, అదే పిచ్చుకలు, పిద్దులు
ఇవన్నీ ఏంటి ఏడ ఏటికి వాటికి రాయాలి, అది జనాలు తెలియాలి కదా.
అంటారు అన్నీ. అవి రంగురంగులు ఉన్నాయి, చాలా రంగులు ఉన్నాయి, కలర్స్.
రాయకుండా ఎట్లా పెడితే ఏం మనం చూడటమే కానీ పలానా పక్షులని కానీ ఈ చిన్న చిన్న పక్షులు, కలర్స్ పక్షులు అసలు ఇక పిద్దులు అట్లాంటివి అని,
చూడండి, అవి చిన్న చిన్నవి.
అవి కింద ఉన్నాయి ఇంకా.
పిచ్చుకు పిచ్చుకలు,
బో ఏమో తెల్ల పిచ్చుకలే కానీ తెల్ల తెల్లగా ఇలా ఉన్నాయి.
అదే పిచ్చుకలు,
మనం గడ్డి గిడ్డి
ఇలా ఇక్కడ ఒక పిచ్చుక
పామా
ఏ పాము అయ్యేంటి
గుడ్ల గూబలు రీ,
అంటే ఇవి గుడ్లగూబుల్లాగా ఉన్నాయి కానీ గుడ్లగూబులు కాదు, ఇవి గ్రద్దల్లాగా ఉన్నాయి. గ్రద్దలు
నన్ను ఏలు పెట్టొచ్చిద్దామా?
ఇవన్నీ కూడా.
గుడ్ల గూబలు.
ఏం మళ్ళీ అయ్యా
ఇట్లాంటి ఇవి గద్దల్లాగా ఉన్నాయి.
అబ్బా
ముక్కు చిలక
ఆహా, చిలకలాలు ఉన్నాయి.
అలా ఇదే సార్.
నేను ఇక్కడ చిలక
ఉంది చూడు, అది పచ్చది.
ఇటండి దగ్గరండి, పో దగ్గరండి, ఫోటో వీడియో తీయండి ఒకసారి. ఇటు దగ్గర ఇటు. ఏదిరా నువ్వు? రండి, ఓకే రండి. ఇదిగో ఇక్కడ
నేను అదే చెప్తున్నాను.
అది ఇక్కడ చిలక ఉంది పచ్చది.
ఈ గిన్నె కోళ్ళు అంటారు వీటిని.
ఈ గిన్నె కోళ్ళు అంటారు, గిన్నె కోళ్ళు అంటారు వీటిని నాకు తెలిసి అయితే.
ఏం తాకు
వెనక
తెల్లవి నల్లవి ఉన్నాయి. ఇది మామూలు కోడిలాగా ఉంది.
ఇదేనా మళ్ళీ అదేనా? పెద్ద కోడి.
ఫోటో పోయి వచ్చినట్టు ఫోటోలు తీయాలి, ఎందుకంటే పక్షులు ఎన్ని ఫోటోలు తీయాలి.
ఇక్కడ ఇక్కడ ఒక కోడి ఉంది. ఇది ఫారం కోళ్ళలాగా ఉందండి.
ఇది అలా జుట్టు లాగా మామూలు మనం పెంచుకుంటే పుంజు.
తెల్ల కోళ్ళు, జుట్టు కోళ్ళు తెల్లగా ఉన్నాయి. మన ఫారం కోళ్ళు కూడా పెంచితే బాగానే వస్తాయి పుంజులు.
ఇగో ఈ బాతులు, బాతులు రీ బాతులు, పెద్ద బాతులు రా.
బాతులు చూడండి, పెద్ద పెద్ద బాతులు ఉన్నాయి.
రండి దగ్గర రండి, ఇటు జిల్లా ముందుకు
ఇద్దరు ఎంజాయ్ చేస్తున్నారు బాగా.
అబ్బా మనం పెంచుకుంటాం.
పా.
ఫ్యాన్లు మాత్రం వాసన బాగా.
నెక్స్ట్ అండర్ వాటర్ టన్నులు జలకన్యలు ఉన్నాయండి.
చేపల టన్నులు ఉంది కావాలరా లోపల.
అది నెక్స్ట్ పార్ట్లో రెండో పార్ట్గా పెడుతున్నాను. లెంగ్త్ ఎక్కువ అవడం వల్ల ఇందులో పెట్టలేదండి. మీకు నచ్చినట్లయితే please like and share, subscribe చేసుకోండి ప్లీజ్.